హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం sabudana Manchuria చేసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: 4 గంటలు ముందుగా నానబెట్టిన 150 గ్రామ్స్ సగ్గుబియ్యం, ఉడికించిన 2 మీడియం సైజు ఆలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, పెద్ద ముక్కలుగా చేసిన ఉల్లిపాయలు, క్యాప్సికమ్, బైండింగ్ కోసం మైదా, కార్న్ఫ్లోరు, Manchuria సాస్ తయారీ కోసం green chilli sauce, soya sauce, red chilli sauce, tomato ketchup, salt, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గార్నిష్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీర. నానబెట్టిన సగ్గుబియ్యంలో ఉడికించిన ఆలు, ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, మైదా, బైండింగ్ కోసం మైదా, కార్న్ఫ్లోరు పెద్ద చెంచాడు వేసి అంత బాగా కలపాలి. కొంచెం గరం మసాలా రుచి కోసం అంత బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్రక్కకు పెట్టుకోవాలి. నూనె మరిగిన తర్వాత ఉండలన్నీ కళాయికి సరిపడా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం సేపు అయిన తర్వాత కదిపి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి ప్రక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కళాయి పెట్టుకొని అందులో 3 చెంచాలు నూనె వేసి వెల్లుల్లి, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత చిల్లీ సాసు ఒక 2 చెంచాలు, రెడ్ చిల్లీ సాస్ ఒక 2 చెంచాలు వేసి కలపాలి. సోయా సాస్ ఒక 2 చెంచాలు వేసి కలిపిన తర్వాత టమాటా కచప్ ఒక 2 చెంచాలు, రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేయాలి.
పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి కొంచెం వేగిన తర్వాత, ఇవన్నీ కొంచెం కలిసిన తర్వాత మనం ఒక కప్పులో ఒక 2 పెద్ద గరిటెలు కార్న్ఫ్లోర్ తీసుకొని వాటర్ కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలిపి అది అందులో వేసేయాలి. కార్న్ఫ్లోర్ వేయగానే దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మనం వేయించి ప్రక్కన పెట్టుకున్న ఈ Manchuria బాల్స్ అందులో వేసేయాలి. వేసి పైకి క్రిందకి బాగా కలపాలి. సన్నగా తరిగిన కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, గుమగుమలాడే sabudana Manchuria రెడీ. ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.